వ్యాప్తంగా ఈరోజు నడుస్తున్నటువంటి ఒక చర్చానీయాంశంగా జరుగుతున్నటువంటిది రెండు టాపిక్ల మీద జరుగుతూ ఉంది. ఒకటి బోగస్ ఓట్లు, ఓట్ల తయారీలాగా ఈరోజు బోగస్ ఓట్లతో చర్చానీయాంశంగా జరుగుతున్నటువంటి అంశం ఒకటి. రెండోది, మొన్న పార్లమెంట్లో 3 చట్టాలు ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి ఒకటి. ఈ రెండు టాపిక్స్ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో హాట్ టాపిక్గా మారింది. దీన్ని ఉద్దేశించి బీహార్లో, గుజరాత్లో త్వరలో రేపు జరగబోయే ఇతర రాష్ట్రాల ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకుని బీజేపీ చాలా పెద్ద ఎత్తున ప్రతిపక్షాల ఓట్లు, బీజేపీ ఇతర ఓటర్స్ ఉన్నటువంటి వాళ్ళ ఓట్లను తొలగించి తమకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళను, తమకు ఓటేసే యంత్రాంగంలాగా తయారయ్యే ఓటర్స్ను నమోదు చేసుకున్నటువంటి పరిస్థితి ఉందనేది కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు అనేక ఉదాహరణలతో సహా పార్లమెంటులో ప్రవేశపెట్టడం, ఎలక్షన్ కమిషన్ కూడా లెటర్ రాయడం, తర్వాత ఈ అంశం మీద మిగతా పార్టీలు, మిగతా ప్రతిపక్ష పార్టీలతో చర్చ చేసి పార్లమెంట్లో ఈ విషయంలో చాలా స్పష్టమైనటువంటి వైఖరితో ఉన్నటువంటి పరిస్థితి మనకందరికీ తెలుసు. వారు చెప్తున్నటువంటి దాన్ని, బీజేపీ చేస్తున్నటువంటి దాన్ని బట్టబయలు ఇవాళ బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఇందులో మొట్టమొదటి అంశం ఏంటంటే, ఎలక్షన్ కమిషనర్, చీఫ్ ఎలక్షన్ commissioner ఈరోజు గతంలో స్వాతంత్రం అనంతరం ఎవరైనా సరే స్వతంత్రంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా, ఏ పార్టీకి వైపు మాట్లాడకుండా స్వతంత్ర సంస్థలుగా పనిచేయాల్సినటువంటి అవసరం చాలా ఉన్నది. ఈ విషయంలో ప్రతిపక్ష నాయకులు వారికి అవకాశం కల్పించాలి. ప్రధానమంత్రి, హైకోర్టు జడ్జితో నియమించబడినటువంటి అంశం గతంలో నేను చెప్పా విషయం. కానీ ఇప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాట ప్రకారంగా జ్ఞానేశ్వర్ అనే చీఫ్ ఎలక్షన్ కమిషనరు ఈయన కూడా స్వతంత్ర ప్రాతిపదికన ఉంటాడని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ నేను ఓ మాట చెప్పదలుచుకున్నా. ఈయన గారు ఎవరంటే 2018 నుండి 2021 వరకు గృహ మంత్రిత్వ శాఖలో అమిత్ షా కింద కార్యదర్శిగా పనిచేసినటువంటి అతను.
2018 నుండి 2021 వరకు గృహ మంత్రిత్వ శాఖ అమిత్ షా కింద కార్యదర్శి పనిచేసినటువంటి వ్యక్తి. రెండవది, 2022 నుండి 2024 వరకు సహకార మంత్రిత్వ శాఖలో కార్యదర్శిగా అమిత్ షా గారి దగ్గరనే పనిచేసినటువంటి వ్యక్తి. మూడోది, 2024 నుంచి 2025 అమిత్ షా మోదీ నాయకత్వంలోని సీజేని నియామక కమిటీలో ఈయనను చీఫ్ కమిషనర్గా నియమించినారు. అంటే బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తిగా ఈరోజు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది స్పష్టంగా రాహుల్ గాంధీ గారు నిండు సభలోనే బయటపెట్టినటువంటి పరిస్థితి. ఇదే రకంగా ఓటర్ల జాబితాలో వీళ్ళు మొత్తం నమోదు చేసిన తర్వాత ఒక్కొక్క అంశాన్ని పరిశీలన చేస్తే 57 సంవత్సరాల తండ్రి ఉంటే 72 సంవత్సరాల కొడుకు ఉన్నట్టుగా పేర్కొన్నటువంటి ఓటర్ను కూడా బయట తీసినటువంటి పరిస్థితి. ఈయన గారి విషయంలో బయటికి తీసుకొస్తే ఇందులో 52 సంవత్సరాల తండ్రి ఎట్లా ఉంటాడు, 72 సంవత్సరాల కొడుకు ఎట్లా ఉంటాడు? రెండో ఉదాహరణ చాలా స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ చిత్ర విచిత్రాల లీలలు సమయంలో బయటపెట్టే సందర్భంగా ఓటర్ లిస్టులో వారణాసిలో ఉన్నటువంటి బ్రహ్మచారి, ఆ బ్రహ్మచారికి 43 మంది పిల్లలు ఉన్నట్టుగా పేర్కొన్నారు. బ్రహ్మచారికి పెళ్ళెట్టయింది, 43 మంది పిల్లలేట పుట్టినరు, వీరు ఓటర్ లిస్టులో నమోదు ఎట్లా చేయించుకున్నారు? ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఇక్కడ మన ఉదాహరణగా మేము అలిగేషన్ కానీ ప్రతిపక్షాలు చేసినటువంటి ఆరోపణ ఏదైతే ఉందో ఇటువంటివి ఓటర్ నమోదు కాదు, అది ఓటరు తయారు కేంద్రాలుగా బీజేపీ ఎంచుకున్నది. ఓటరు తయారు కేంద్రంగా ఓటరు కేంద్ర ఆ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి పద్ధతిలో ఉన్నది. ఇది చాలా సిగ్గుచేటైనటువంటి పరిస్థితి. ఇటువంటి వాళ్ళను మనం ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో ప్రజాస్వామ్య దేశంలో ఉన్నటువంటి వాళ్ళ మనం ప్రశ్నించకపోతే, లేదు దీనికి వ్యతిరేకంగా మాట్లాడకపోతే ప్రజాస్వామ్యానికే పెద్ద గొడ్డలి పెట్టుగా మారే ప్రమాదం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండో విషయం, ఈరోజు పార్లమెంట్లో ఒక చట్టం తీసుకొచ్చిండ్రు. 30 రోజుల పాటు జైల్లో ఉంటే అది సీఎం అయినా పిఎం అయినా మంత్రి అయినా పదవికి అర్హుడు కాడు.
ఈ చూడడానికి చాలా బ్రహ్మాండమైనటువంటి కొటేషన్ లా కనిపిస్తుంది. వాస్తవంగా ప్రజలను మాయ చేసే పద్ధతిలో ఉంటుంది. నిజమే కదా, ఎవరైనా తప్పు చేసినప్పుడు పిఎం సీఎం ఉండకూడదు కదా అని చెప్పేసి అని బయటికి చెప్పుకోవడానికి చాలా బాగా ప్రచారానికి వస్తుంది. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ మనం చాలా పరిశీలన చేయాల్సింది, 2004లో గుజరాత్ రాష్ట్రంలో ఎన్కౌంటర్ జిఫ్రాత్ జహాన్ అనే ఎన్కౌంటర్ కేసులో ఈ అమిత్ షా గారు ఉన్నారు. ఆయన ఎన్కౌంటర్ చేయించినటువంటి దాంట్లో హోమ్ మినిస్టర్గా గుజరాత్ ఉన్నటువంటి. 2005లో సొహ్రాబుద్దీన్ ఎన్కౌంటర్ కేసులో ఈయన ఉన్నాడు. 5లో సొహ్రాబుద్దీన్. 2006లో తులసి ఈ ప్రజాప్రతినిధి అనే ఎన్కౌంటర్ దాంట్లో ఈయన ఉన్నాడు. ఈ మూడు కేసులలో ఈయన గారు 90 రోజులు జైల్లో ఉన్నాడు. అమిత్ షా గారు 90 రోజులు జైల్లో ఉన్నాడు. సకల సాంప్రదాయాలు తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చే హక్కు ఉన్నటువంటి పరిస్థితి మన భారత రాజ్యాంగంలో చేర్చినటువంటి పరిస్థితి ఉన్నది. బిఆర్ అంబేద్కర్ గారు స్వేచ్ఛ స్వాతంత్రం, ఈ భారతదేశంలో వాక్ స్వాతంత్రం, ఈ భారతదేశంలో ఓటేసే స్వాతంత్రం కావాలని అనుకున్నాడు. కానీ ఇట్లా ఓట్ల యంత్రాంగాలు చేసేసి దొంగ ఓట్లతో అధికారంలో వచ్చే పరిస్థితి వస్తుందని అంబేద్కర్ గారు అనుకోలేదు. ఒక మనిషికి ఒక ఓటు అనుకున్నారు, కానీ ఒక మనిషికి వందల ఓట్లు సృష్టిస్తున్నది బీజేపీ. ఒక ఓటుకు ఒక మనిషికి వందల ఓట్లు సృష్టిస్తున్నది బీజేపీ. అందుకని ఈ ప్రజాస్వామ్య దేశం ఏమైపోతుందో అనేది ఈరోజు మనం ప్రశ్న చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మిత్రులారా, ఈ విషయంలో వెంటనే ఏదైతే 30 రోజుల కేసు పెట్టి పిఎం సీఎం సీట్ అయినా పోయేటట్టు ఉన్నటువంటి ఆ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున స్ట్రగుల్ నడుస్తూ ఉంది. మా రాహుల్ గాంధీ గారు దీంతో పాటు ఈ దొంగ ఓట్లను, చోరీ చేసినటువంటి ఓట్లను కూడా వెలికి తీయాలి. దీన్ని ఈసీ, కేంద్ర ప్రభుత్వం కుమ్మక్కై చేస్తున్నటువంటి ప్రయత్నంగా భావించాలని చెప్పేసి అంటే ఈరోజు ఉన్నటువంటి ఎలిగేషన్.